హలో అండి, welcome to Poorni collections. ఈ రోజు మన కలెక్షన్స్ లో నేను కూర్తిస్ చూపిస్తున్నానండి. సో మీరు ఆఫీస్ కి కానీ డైలీ వేర్ కి కానీ ఇవి చాలా బాగుంటాయి. అలాగే అన్నిటికీ కూడా మనకు లైనింగ్ అనేది ఇచ్చేసారు. సో ఇప్పుడు వన్ బై వన్ స్టార్ట్ చేసేద్దాం మరి. ఓకే, సో ఇక్కడ ఇది మెంతి కలర్, మెంతి కలర్ టాప్. సో మనకు నెక్ ప్యాటర్న్ అయితే వీ నెక్ ఇచ్చారు. సో నెక్ మొత్తం కూడా మనకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారనమాట. సో చాలా ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. సో మంచి ట్రెండింగ్ కలర్ కూడా చెప్పాలంటే. హ్యాండ్స్ దగ్గరకు వచ్చేటప్పటికి మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. Okay, so straight cut top అండి ఇది. ఓకేనా? సో మనకు ఇది లెంత్ కూడా మనకు లాంగ్ లెంత్ లోనే వస్తుంది కుర్తీ అనేది. సో చాలా బాగుంది. ఓకే, సో ఇందులో మనకు L, X L, M, double X L sizes అనేటివి అవైలబుల్ గా ఉన్నాయి. ఓకేనా? ఇది వచ్చేసి మనకు వైట్ వైట్ కలర్ కి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారనమాట. సో ఇందులో సెల్ఫ్ ఎంబ్రాయిడరీ కూడా ఉంది ఆల్రెడీ. ఓకే, సో నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది. అలాగే ఇక్కడ మనకు టూ ఎలిఫెంట్స్ డిజైన్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. చాలా బాగున్నాయి స్ట్రైట్ కట్ టాప్స్. సో మీరు లెగ్గిన్ తో పేరప్ చేసుకుంటే చాలా క్లాసీ లుక్ అనేది వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది ఫ్రంట్ స్లిట్ ఉన్న టాప్ అన్నమాట. సో నెక్ అయితే రౌండ్ నెక్. సో ఇలా ఫ్రంట్ లో కూడా మనకు బటన్స్ అనేటివి ఇచ్చేసారు. సో చాలా బాగున్నాయండి. హ్యాండ్స్ వచ్చేసి మనకు three by fourth hands. Okay, so easy maintenance కూడా ఉంటుందండి ఈ టాప్స్ కి. సో నెక్స్ట్ వచ్చేసి so beautiful wine colour. Okay, so wine colour కి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. సో మనకు ఇలా కట్స్ దగ్గర కూడా సో మంచిగా మనకు ఎంబ్రాయిడరీ లేస్ అనేది ఇచ్చేసారనమాట. సో చాలా బాగున్నాయి ఈ టాప్స్ అన్ని కూడా. ఓకే, సో సింపుల్ వర్క్ అండి, చాలా లైట్ వెయిట్, అలాగే చాలా సింపుల్ వర్క్. సో ఇవన్నీ కూడా మనకు only just for five hundred rupees మాత్రమే. సో మీరు బుక్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన పైన కనిపిస్తున్న నెంబర్ ని కాంటాక్ట్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి సో సేమ్ మనకు ఇది లైక్ హాఫ్ వైట్ టైప్ లో వస్తుంది, pure cotton fabric. So self design అయితే ఉంటుందన్నమాట. So with very light finishing. Okay, so neck దగ్గర మనకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. దీనికి కూడా మనకు లేస్ అనేది వచ్చిందండి కట్ కి. సో హ్యాండ్స్ వచ్చి three by fourth hands. So మనకు ఖచ్చితంగా అన్నిటికీ లైనింగ్ అయితే వచ్చింది.
So next V neck pattern లోనే ఇంకొక కలర్ వచ్చేసి మనకు onion pink, dark onion pink. So neck వచ్చేసి వీ నెక్ వచ్చి మనకు ఎంబ్రాయిడరీ వచ్చింది, అక్కడక్కడ స్మాల్ బుటాస్ కూడా వచ్చాయి. Just only five hundred rupees మాత్రమే. సో నెక్స్ట్ ఇది ఫ్రాక్ మోడల్లో ఉన్న రేయాన్ ఫ్యాబ్రిక్ తో ఉన్న టాప్ అన్నమాట. సో మనకు టాప్ కి ఇలా నెక్ ప్యాటర్న్ లో మనకు చికన్ కారీ వర్క్ అనేది ఇచ్చారు. సో విత్ వైట్ కలర్ తో. ఓకే, సో ఇవి సైజెస్ వచ్చేసి సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది, బ్యూటిఫుల్ యాష్ కలర్. ఓకేనా, ఎల్ సైజ్, ఇది వచ్చేసి frock model. Okay, just only for five hundred rupees. So next వచ్చేసి మనకు ఇలా బుట్ట హ్యాండ్స్ తో కాటన్ ఫ్యాబ్రిక్ తో ఫ్రాక్ మోడల్ లో ఇది semi white, dark semi white కి మనకు కింద ఇలా ఫ్రిల్స్ డిజైన్, ఇప్పుడు trending లో ఉన్న ఫ్రిల్స్ డిజైన్ అయితే ఇచ్చాము. సో బుట్ట హ్యాండ్స్ ఇచ్చేసారు. ఓకే, చాలా బాగున్నాయండి టాప్స్ అన్ని కూడా. సో ఆలస్యం చేయకుండా బుక్ చేసేసుకోండి. సింగిల్ పీసెస్ మాత్రమే ఇవి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది మనకు డబ్ల్యూ బ్రాండ్ ఉన్న కుర్తీ అన్నమాట. ఇది double X L size. So beautiful ash colour కి blue and black colour combination లో ఇలా మిడిల్ పార్ట్ లో అంతా కూడా మనకు డిజైన్ అనేది వచ్చేసింది. సో హ్యాండ్స్ వచ్చేసేటప్పటికి మనకి ఇలా వచ్చేసాయి. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్. ఓకే, సో ఇది కూడా మనకు ఫ్రంట్ స్లిట్ మోడల్ అండి. సో ఫ్రంట్ లో మనకు బటన్స్ ఇచ్చారు, కాలర్ నెక్, అలాగే ఇక్కడ బ్లూ కలర్ తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, three by four hands. Okay, so rayon fabric చాలా బాగుంది, చాలా స్మూత్ గా కూడా ఉందండి. ఓకే, సో మీకు బయట చాలా కాస్ట్ ఉంటాయి ఇవి, నైన్ ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ అలా ఉంటాయి. కానీ మన దగ్గర just only for five hundred rupees కి మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు టమాటా రెడ్ కలర్, అలాగే కాలర్ నెక్ అన్నమాట. ఇది కూడా బ్లూ కలర్ థ్రెడ్ వర్క్ తో ఇచ్చారు, స్ట్రైట్ కట్ టాప్. సో దీని సైజ్ వచ్చేసి మనకు double X L size, single piece మాత్రమే అవైలబుల్ గా ఉందండి. సో చూసారు కదా ఈ కలెక్షన్స్ అన్ని. సో మీకు ఎలా అనిపించాయో నా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అలాగే అలాగే ఆ, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe for more videos. మీరు బుక్ చేసుకోవాలి అంటే seven six seven five eight five four two nine seven నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you all. Thank you. Bye bye.